హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు చల్ల చల్లగా నోట్లో వేస్తే కరిగిపోయేలా ఉండే mango dessert చేసామండి మా ఇంట్లో. చాలా బాగా వచ్చింది. ఇలా ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీ పిల్లలకి ఇలా తినిపించారంటే ఎంతో ఇష్టంగా తింటారు. ఇది ఎలా చేయాలో చూసేద్దాం రండి ఒకసారి. మిక్సీ జార్ తీసుకుని అందులో బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా వేసుకుని ఫైన్ పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాగా పండిన మామిడి పళ్ళు తీసుకొని పల్పు తీసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. అలాగే ముక్కలు కూడా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. కస్టర్డ్ పౌడరు ఒక టూ స్పూన్స్ తీసుకొని పక్కన ఉంచుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా చాప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని పాలు మరిగించుకోవాలి. అర లీటర్ పాలు తీసుకొని బాగా మరిగించాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కస్టర్డ్ మిశ్రమాన్ని తీసుకొని అందులో కొంచెం పాలు వేసి ఉండలు లేకుండా నీట్గా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు మరుగుతున్నాయి కదా, కొంచెం చిక్కబడ్డాయి చూసారా. ఇప్పుడు ఇందులో మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. అవి ఉండలు కట్టకుండా నీట్గా కలుపుకోవాలి. అలా కలుపుతూ ఉంటే కొంచెం పాలు చిక్కబడతాయి. ఇప్పుడు ఇందులో మనకి టేస్ట్కి సరిపడా షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలి. షుగర్ అంతా బాగా కరిగే వరకు నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కస్టర్డ్ పౌడర్ కూడా వేసుకుని బాగా కలపాలి. వెంటనే కలపాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది కాబట్టి నీట్గా కలుపుకోవాలి. ఇలా తిక్కుగా అయ్యేలా చేసుకోవాలి. ఇప్పుడు ఒక ట్రే తీసుకొని అందులో కస్టర్డ్ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా వేసుకొని మొత్తం స్ప్రెడ్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్లు తీసుకొని ఎడ్జస్ట్లు కట్ చేసుకొని వాటిని సెట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కూడా కస్టర్డ్ మిశ్రమాన్ని మళ్ళీ లేయర్లో వేసుకోవాలి. ఇలా లేయర్లో మొత్తం వేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యేలా వేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా స్ప్రెడ్ అయ్యేలా వేసుకున్నాక ఇందాక మనం తయారు చేసిన mango పల్పు ఉంది కదా, దాన్ని కూడా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. నీట్గా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. అంతా ఈవెన్గా ఒకే లెవెల్లో ఉండేలా చూసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దానిపైన డ్రై ఫ్రూట్స్ కూడా కొంచెం వేసుకొని మళ్ళీ బ్రెడ్ స్లైస్ని మళ్ళీ సెట్ చేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని సరిపోతాయి అన్ని బ్రెడ్ స్లైసుల్ని అడ్జస్ట్ చేసుకొని దానిపైన మళ్ళీ కస్టర్డ్ మొత్తం లేయర్లో వేసుకోవాలి. మొత్తం ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలా వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకున్నాక మళ్ళీ mango ప్యూరీ కూడా మళ్ళీ సేమ్ అలాగే వేసుకోవాలి. మొత్తం అంతా అడ్జస్ట్ అయ్యేలాగా మొత్తం కవర్ అయ్యేలా వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి. ఇప్పుడు ఇలా మొత్తం వేసిన దానిపైన డ్రై ఫ్రూట్స్ కూడా మొత్తం కవర్ అయ్యేలా వేసుకోవాలి.
మొత్తం డ్రై ఫ్రూట్స్ని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ దానిపైన కస్టర్డ్ మిశ్రమాన్ని మళ్ళీ వేసుకోవాలి. మొత్తం అదంతా కవర్ అయ్యేలా వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు దానిపైన ఇందాక మనం mango ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలను కూడా నీట్గా స్ప్రెడ్ చేసుకొని వేసుకోవాలి. ఈ mango ముక్కలు వేయడం వలన టేస్ట్ అనేది బాగా వస్తుంది. mango ముక్కలు టేస్ట్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. దానిపైన డ్రై ఫ్రూట్స్ ముక్కలు కూడా నీట్గా వేసుకొని
ఇప్పుడు టూ త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఇప్పుడు బయటకు తీసాక చూసారా, చాలా బాగుంది కదా, చూడ్డానికే చాలా ఎమ్మీగా ఉంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా చల్లగా కూడా ఉంది. ఇప్పుడు దీన్ని స్లైసుల్లో నీట్గా కట్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే మన mango dessert రెడీ అండి. చాలా సూపర్గా వచ్చింది కూడా. ఒక్కసారి ఇలా మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి, ఎంతో ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. అలాగే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.